అందని పూలు రెండవ భాగం. ఒకటవ భాగంలో సునీత కాలేజీ రోజుల్లో శేఖర్ని ఇష్టపడుతుంది. కానీ స్నేహితురాలు చెప్పిన మాటలు నమ్మి అతను మంచివాడని మంచివాడు కాదని భావించి మూర్తిని వివాహం చేసుకుంటుంది. మూర్తితో ఆనందంగా కాపురం చేస్తూ ఉంటుంది. కథ కొనసాగుతుంది. ఆయన సంరక్షణలో నాకు ఏ లోటు లేకుండా జరిగిపోతోంది. ప్రతి చిన్న విషయానికి నన్ను సంప్రదిస్తారు. నన్నెందుకు అడగటం, మీకు తోచినట్లు చేయండి అంటే, అమ్మో చదువుకున్న భార్యని గౌరవించాలి అని బుద్ధిగా లెంపలు వేసుకునేవారు. జీతంలో ఒక యాభై తనుంచుకుని మిగతాదంతా నా చేతికిచ్చేవారు. ఇదిగో అమ్మాయి, మన బడ్జెట్ ఇది, సంసారమే నడుపుకుంటావో చీరలే కొనుక్కుంటావో నగలే చేయించుకుంటావో నీ ఇష్టం అనేవారు. ఆ ఇంట అతని అర్ధాంగిగా నాకు సర్వాధికారం ఉంది. భార్యగా నాకు ప్రత్యేకమైన గౌరవం, నా మాటకు విలువ ఉన్నాయి. అవి ఆయన వ్యక్తిత్వానికి గీటురాయి. మగవాళ్లంతా రాక్షసులని, భార్యల్ని హింసిస్తారని, పెళ్ళంటే నరకమని ఎన్నో పుస్తకాల్లో, ముఖ్యంగా రచయిత్రుల నవలల్లో చదివాను. పెళ్ళంటే భయపడ్డాను. కానీ మగవాళ్లంతా దుర్మార్గులు, ఆడవాళ్లు మాత్రమే మంచివారు కాదని, మంచి చెడు అనేది ఇద్దరిలోనూ ఉంటుందని, సంసారం సుఖంగా సాగాలంటే భార్యాభర్తలిద్దరి బాధ్యత పూర్తిగా ఉంటుందని ఆయన సాహచర్యంలో తెలుసుకున్నాను. నా ఇంట్లో నా సంసారం పట్ల నాకు పూర్తి స్వేచ్ఛ, స్వాతంత్రం ఉన్నాయి. ఆయన దగ్గర కావలసినంత చనువుంది. ఒకసారి జోక్గా అన్నాను, మీరు మరీ ఇలా నాకు చనువిస్తే మీరంటే నాకు భయం పోతుంది, ఆ పైన మీ ఇష్టం అన్నాను. ఏమంటారో అని. నా భుజాలు చుట్టి దగ్గరకు తీసుకున్నారు. పిచ్చి సుని, భర్త అంటే భార్యకుండాల్సింది భయం కాదు, భక్తి, ప్రేమ అన్నారు లాలనగా. ఇంట్లో ఉన్నంతసేపు కూడా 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 ఉంటారు. పొద్దున్నే నిద్రలేచి బ్రష్ చేసి సరాసరి నా వెనకాలే వచ్చి చెంగుతో ముఖమద్దుకుంటారు. కాఫీ తాగి అక్కడే కుర్చీ జరుపుకుని పేపర్ తిరిగేస్తారు. స్నానం చెయ్యమని సతాయిస్తేనే గాని బాత్రూంలోకి వెళ్ళరు. కూడా కూడా తిరుగుతూ నాకు వంట పనిలో సాయం చేస్తానంటారు. నువ్వు ఒక్కత్వి ఎన్నం చేసుకోగలవు, కూర తరగనా, పచ్చడి నూరనా అని వేధిస్తారు. పోన్లే ఉబలాట పడుతున్నారని ఒకసారి వంకాయలు తరిగి నీళ్లలో వేయమన్నాను. సత్రపు వంటలా కాయని నాలుగు ముక్కలు చేశారు. అవి ఎప్పటి కూడకను పచ్చడి నూరబోయి బండ కాలి మీద వేసుకున్నారు. దాంతో పని ఉబలాటం తగ్గింది. ముందు గదిలో కూర్చుని గడ్డం గీచుకుంటూ మధ్యలో పదిసార్లు పిలుస్తారు. ఆఫీస్కి వెళ్లే వరకు సునీ సునీ అన్న ఆ రెండు అక్షరాలు నోట్లో నానిపోతాయి.
సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరం కలిసి భోజనం చేస్తాం. ఆయన తొమ్మిదిన్నర అయ్యేసరికి ఆఫీస్కి బయలుదేరుతారు. రోజూ వెళ్లేదే అయినా ఏదో ఊరికి పంపిస్తున్నట్లు అనిపిస్తుంది నాకు. నిజంగా వివాహ బంధం ఎంత బలమైంది. యుక్త వయసు వచ్చేదాకా ఒకరికొకరెవరో తెలియకుండా పెరిగి ఒక్కసారి అంత దగ్గరగా ఎలా వస్తారు? బహుశా అదంతా వైదిక శాస్త్ర ప్రభావం కావచ్చు అనిపిస్తుంది నా అనుభవాన్ని బట్టి. అందరూ మగవాళ్ళు ఆయనలా ఉండి అన్ని సంసారాలు ఇంత సుఖమయంగా సాగిపోతే ఎంత బాగుంటుంది. భర్త మంచివాడు, సహృదయుడు అయితే కట్టిన పసుపు తాడే భార్యకి పూలమాల, కానిచో ఆ పసుపు తాడే ఉరితాడు. Choice is life and death అన్నాడొక మేధావి. వివాహం కూడా అంతేనేమో. సంసారాన్ని స్వర్గం చేసుకున్నా నరకం చేసుకున్నా మన బాధ్యతే. రోజులు నిమిషాల్లాగా గడిచిపోతున్నాయి. నా వైవాహిక జీవితం పట్ల నాకే లోటు లేదు. హైదరాబాద్లో తిరగని ప్రదేశం లేదు, అడుగుపెట్టని హోటల్ లేదు, చూడని సినిమా హాలు లేదు. పది నెలలు పది రోజుల్లా గడిచిపోయాయి. నాకు నెల జరిగింది, అది సహజమే కదా. నా శరీరం కొత్త అందాల్ని సంతరించుకుంటోంది. నా కళ్ళల్లో కొత్త మెరుపు, బుగ్గల్లోకి గులాబీ రంగు వచ్చి చేరింది. ఇక ఆయన ఆనందం వర్ణనాతీతం, అపురూపం చెప్పనక్కర్లేదు. కోటేర్లాంటి ముక్కు, కోల కళ్ళు, లేత కొబ్బరంటి చెక్కిళ్ళు. ఏ వేళ ఆయన నోటంట ఆ పాటే. అప్పుడప్పుడు శేఖర్ గుర్తుకొచ్చేవాడు. అతన్ని చేసుకుంటే నేను ఇంత సుఖంగా ఉండగలిగేదాన్నా? అతని వ్యసనాలను భరించలేక ఎంత అశాంతితో నలిగిపోయి ఉండేదాన్నో. అడుగడుగునా ప్రదర్శితమయ్యే వాళ్ల ధనదర్పం ముందు నేను తలవంచుకోవాల్సి వచ్చేది. నేను పుట్టింటి నుంచి ఘనమైన కానుకలు ఏవి అరణాలుగా తెచ్చుకోలేదు. కొద్దిపాటి బట్టలతో నేను నేనుగా వచ్చాను. గీత కాబట్టి ఆడపడుచైనా అహంకారం లేకుండా నాతో అంత స్నేహంగా కలిసిపోయింది. కానీ అదే శేఖర్ చెల్లెళ్ళైతే అంతస్తుల తారతమ్యం చూపేవారు. నేను మనసులోనే భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నాను. బాల నాకు మేలే చేసింది. ఇప్పుడు ఎక్కడుందో, ఏం చేస్తోందో, ఏ డాక్టర్నో బిజినెస్ మ్యాగ్నెట్నో చేసుకుని ఉంటుంది. ఆమెకేం కోటీశ్వరుని గారాల పట్టి. రోజులు గడుస్తున్న కొద్దీ ఆయన అపురూపం ఎక్కువైంది. నాకు పాపైనా బాబైనా ఇష్టమే సుని, కానీ నీ ఫీచర్స్తో నా రంగుతో మాత్రం ఉండాలి అంతే అనేవారు. అన్నీ మనిష్టమేనా? ఐదో నెల రాగానే నాన్న అమ్మ వస్తామని ఉత్తరం రాశారు. ఆ నెల జీతం అందగానే ఆయన షాపింగ్కి తీసుకువెళ్లారు. నీకు నచ్చిన చీర తీసుకో సుని, ఖరీదు ఎంతైనా సరే అది నీకు నా బహుమానం అన్నారు ఆరాధనగా. నా మనసు చలించింది. ఇప్పుడు బహుమతి ఎందుకు? ఆయన చేతులతో గాఢంగా నన్ను చుట్టి కళ్ళల్లోకి చూశారు. ఎందుకేమిటి, బహుమతులు ఇచ్చుకునే సందర్భాలు ఇంతకంటే వేరే ఏముంటాయి అన్నారు లోగొంతుతో. ఆ రోజు సాయంత్రం కోటీకి బయలుదేరాం.
ఇదివరకు వాయువేగంతో నడిపే మోటార్ సైకిల్ని ఇప్పుడు నెమ్మదిగా, అతి నెమ్మదిగా నడుపుతున్నారు. ఆయన శ్రద్ధకి నాకు నవ్వొస్తోంది. నాకంటే పుట్టబోయే పాపాయి మీదే ఆయనకి ఎక్కువ ప్రేమ. ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడేట అంటే శాస్త్రాలు ఊరికే రావుగా అనేవారు. కింగ్ కోటి సెంటర్ ఏ వేళ జనసమ్మర్దంతో నిండుగా ఉండాల్సిందే. జీవన్ బ్రదర్స్లో అడుగుపెట్టిన నా కళ్ళు మెరిశాయి. కౌంటర్ ముందు చీరలు ఎంపిక చేస్తున్న ఆమె మీద నా మనసు నిలిచిపోయింది. ఆమె ఎవరు? బాల కదూ? కదూ ఏమిటి, బాలే. హలో సునీ. బాల నన్ను చూడనే చూసింది. ఆత్మీయంగా రెండు చేతులు నన్ను పెనవేసింది. ఆమె వివాహమైందని చెప్పకనే తెలుస్తోంది. భర్తకి అర్జెంట్ కేసు తగిలి రాలేదట. నేను ఊహించిందే నిజమైంది. భర్త డాక్టరు, ఫారెన్ రిటర్న్డ్. బాలకేం అట్లాంటి వాళ్ళని నలుగురిని కొనగలదు. మా వారిని పరిచయం చేశాను. ఇంటికి రమ్మని ఆహ్వానించాను. గుర్తులు చెప్పాను. రేపు తప్పకుండా వస్తానని అడ్రస్ తీసుకుంది. నాలుగు యాపిల్సు పూలు కొని నా చేతిలో పెట్టింది. ఎందుకు అనవసరంగా? ఎందుకేమిటి, యాపిల్ పండు లాంటి అబ్బాయి పుట్టాలి అంటూ ఆరిందాలా ఆశీర్వదించింది. బావిలోని జలల పెళ్లితోనే ఆడవాళ్లకి పెద్దరికం వచ్చేస్తుందేమో. ఇంటికొచ్చాక కూడా బాల ఆలోచనలు నన్ను వదల్లేదు. కాలేజీ రోజులు గుర్తుకొచ్చాయి. శేఖర్ గుర్తుకొచ్చాడు. మాలా గుర్తుకొచ్చింది. మనసంతా బరువుగా అయింది. అలా ఉన్నావేం, అలసటగా ఉందా అన్నారాయన. ఏం చెప్పను, మౌనంగా ఆయన కౌగిలిలో కళ్ళు మూసుకున్నాను. కిటికీ పెద్దది కావటంతో సగం వెన్నెల గదిలో పడుతుంది. ఆయన మనసులాగే వెన్నెల చల్లగా తెల్లగా హాయిగా ఉంది. ఆ మర్నాడు బాల వస్తుందని నేను హడావుడి పడుతుంటే ఆయన వారించారు. ఇదిగో, నువ్వేం హైరానా పడకు. ఎంత యూడీసీని అయినా మీ ఫ్రెండ్కి మర్యాద లోపం జరగకుండా నేను చూసుకోగలను అన్నారు. బజార్ నుంచి పళ్ళు స్వీట్సు తెచ్చారు. పన్నెండు గంటల ప్రాంతంలో వచ్చింది బాల. చమ్కీ కుట్టిన నైలెక్స్ చీర మీద స్లీవ్లెస్ జాకెట్ వేసుకుంది. మ్యాచింగ్ నగల సెట్ పెట్టుకుంది. అజంతా స్టైల్లో సిగ బుట్ట నిండా మళ్ళీ ఏవేవో తెచ్చింది. సరిగ్గా రెండింటికి రమ్మని డ్రైవర్కి చెప్పి కారు పంపేసింది. మా ఇల్లంతా చూపించాను. నువ్వు చూడదగినంత గొప్పగా ఉండదులే మా ఇల్లు, అతి సామాన్యమైన సంసారం అన్నాను. అయితే మాత్రం ఏం అన్యోన్య దాంపత్యం. మా ఆయనకి క్షణం తీరికుండదు. సావకాశంగా కూర్చుని అన్నం కూడా తినలేదు. ఎవరో ఒకరు ఏదో అర్జెంటు కేసని ఫోన్ కాల్సు, మరీ బిజీ లైఫు అని విసుక్కుంది నిస్పృహగా. కొత్తలో ఆయనతో ప్రోగ్రాం వేసుకునేదాన్ని, అన్నీ అప్సెట్, అందుకే ఇప్పుడు నా మానాన నేను పోతున్నాను అంది. ఆమె మాటల్లో నిర్లక్ష్యం. బాల అప్పటికిప్పటికీ మారలేదు. ఇంకా పిల్లలు లేరా? ఆ, ఇప్పట్లో వాళ్ళొక్కటే తక్కువ. ఇంకో నాలుగేళ్ల దాకా ఆ మాట ఎత్తను. పిల్లలు కావాలని ఆయన నా కాళ్ళ వేళ్ళ పడాలి, అప్పుడే ఆలోచిస్తాను అంది ఒక విధమైన కసితో.
ఆశ్చర్యపోయాను. మెల్లిగా కాలేజీ కబుర్లలోకి దిగాం. మాల బ్రతికి ఉంటే మనలాగే పెళ్లి చేసుకుని సుఖపడి ఉండేది కదా అన్నాను. అవును, పూర్ గర్ల్, అనవసరంగా తొందరపడింది. జాగ్రత్త పడటం తెలియని పిచ్చి పిల్ల. తప్పంతా ఆమెదే అన్నట్లు మాట్లాడడం నాకు నచ్చలేదు. మాల తొందరపడిన మాట నిజమే, హద్దుల్లో ఉండాలి, కాదనను. కానీ ఆమెను మోసం చేయటం ఆ శేఖర్ది మాత్రం తప్పు కాదంటావా? అసలు అలాంటి నయవంచకుణ్ణి. సునీ చప్పున నా నోరు మూసింది బాల. శేఖర్ది తప్పులేదు. నేను విస్తుపోయాను. అప్పుడు అతన్ని అంతగా నిందించి ఇప్పుడు కాదంటుందేమిటి? సమర్థిస్తున్నావా? నెమ్మదిగా తలెత్తింది. అడ్డంగా తలూపింది. లేదు సునీ, నిజమే చెప్తున్నాను. చేసిన పాపం చెప్తే పోతుందంటారు. నువ్వు శేఖర్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. అతడు నయవంచకుడు కాదు. బాలా, ఏమిటి నువ్వనేది? అవును సునీత, నిజమే చెప్తున్నాను. మాల మరణానికి అతడు ఎంతమాత్రం బాధ్యుడు కాదు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏ విధమైన సంబంధం లేదు. నేను ఊపిరి తీయటం కూడా మర్చిపోయాను. ఆమె చెప్పేది వింటూ నిస్తేజంగా ఉండిపోయాను. నా కేసు ఒక్కసారి సూటిగా చూసి తప్పు చేసిన దానిలా తలదించుకుంది. సునీ, నన్ను దయచేసి క్షమిస్తానంటే ఒక్క విషయం చెప్తాను, గిల్టీగా అంది. ఏమిటి? వెయ్యి బారల నూతిలోంచి వచ్చినట్లుగా ఉంది నా స్వరం. సునీత, శేఖర్ అందరూ అనుకున్నట్లు చాలా మంచివాడు, యోగ్యుడు. అతడు మాలని ప్రేమించి మోసగించలేదు. నాకు తెలుసునంత వరకు అతడు ఏ ఆడపిల్లని వంచించలేదు. బహుశా అతడు ప్రేమించింది నిన్నే. నాకు తెలిసినంతలో మన కాలేజీ మొత్తం మీద ప్రేమలేఖ రాసింది నీకే. మన కాలేజీలో నీకంటే ధనవంతులు, అందగత్తెలు ఉన్నారు. కానీ నీలో అతడేం చూశాడో? నా మనసు స్థిమితం తప్పుతోంది. అతి ప్రయత్నం మీద పెదవి విప్పాను. నీకు కూడా నాలుగు లెటర్స్ రాశాడన్నావు కదా అన్నాను. నిజమే, కానీ నాలుగు లెటర్స్ రాసింది అతడు నీకు కాదు, నేనతడికి. నిజంగా అప్పట్లో శేఖర్ అమితంగా నన్ను ఆకర్షించాడు. అతడిని ఎట్లాగైనా వశపరుచుకుందామని ఎంతో ఆశించాను. నా అందంతో, డబ్బుతో అతడిని కొనగలననే భావించాను. కానీ నా ప్రయత్నం విఫలమైంది. నాలుగు లెటర్స్ రాసినా జవాబు రాయలేదు. అంతేకాదు, అతనికి నా మీద అసలు అలాంటి ఉద్దేశం లేదని సూటిగా చెప్పేశాడు. నా అహం మీద దెబ్బతీశాడు. అప్పట్లో దేన్నైనా జయించగలనన్న భావం, దేనికి లోటు లేదన్న అహం నా కళ్ళు మోయించాయి. అతని చేత నాకుగా నేను వలచి తిరస్కరించబడ్డానన్న అవమానం నన్ను దహించి వేసింది. దానికి తోడు పులి మీద పుట్రలా నిరాడంబరమైన పేద ఇంటి అమ్మాయివైన నిన్ను ప్రేమించానని అతడు స్వయంగా నీకు ఉత్తరం రాయటం నన్ను ఈర్ష్యా ద్వేషాలతో దహించి వేసింది. నా మనసు ఉడికిపోయింది. ఆ రోజు గుర్తుందా? నన్ను నీ గదిలో కూర్చోబెట్టి భోజనం చేయటానికి వెళ్ళావు. అప్పుడు యథాలాపంగా డెస్క్ తెరిస్తే సిద్ధార్థ కనిపించింది.
దాని క్రింద కవర్లో లెటర్ అప్రయత్నంగా చేతుల్లోకి తీసుకుని చదివాను. అంతే, నా మనసులో విషబీజం నాటుకుంది. నన్ను తిరస్కరించిన అతడు నీకు దగ్గర కావటం నా మనసు అంగీకరించలేదు. నాకంటే నీలో ఉన్న గొప్ప గొప్పతనం ఏమిటి అన్న అహం నాలో తలెత్తింది. నీ మనసు విరచాలన్న దుర్బుద్ధి నాలో బలంగా నాటుకుంది. అప్పట్లో మాల మరణం అందుకు దోహదం చేసింది. అదీగాక నీకు మొదట్నుంచి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ, ధైర్యం లేదు, ప్రతిదానికి గిల్టీగా బాధపడేదానివి. అందుకే నా కలుసయ్యావు. నిజానికి మాల నా బెస్ట్ ఫ్రెండ్. ఆమె మోసగింపబడింది శేఖర్ వల్ల కాదు. ఆమెకి నాలాగానే చాలామంది ఫ్రెండ్స్ ఉండేవారు. తన బిడ్డకి తండ్రి ఎవరో ఆమెకే తెలియని స్థితి. మాల ఎలాగూ చచ్చిపోయింది. నీకు నిజం ఆమె నోటి ద్వారా తెలిసే అవకాశం ఎలాగూ లేదని ఆమె మీద అబద్ధం చెప్పాను. శేఖర్ని అడిగే ధైర్యం నీకు లేదు. ఒకవేళ అడిగి అతడు నిజం చెప్పినా నమ్మని స్థితికి నిన్ను తీసుకొచ్చాను. దానికి నీ మనస్తత్వం చాలా దోహదం చేసి ఉపకరించింది. అందచందాలతో ఆడంబరంగా ఉండే నేను అతన్ని ఆకర్షించలేకపోయాను. నిరాడంబరంగా నిర్మలంగా ఉండే నువ్వు అతని మనసులో చోటు చేసుకున్నావు. అదే నాకు కంటకప్రాయమైంది. నా చెప్పుడు మాటలు విని విచక్షణ లేకుండా నువ్వు అతనికి దూరమయ్యావు. దాంతో నేను దేశాల్ని జయించినంత ఆనందం అనుభవించాను. అది నా ఘన విజయం అప్పట్లో. అయినా ఏమూలో నన్ను పాపభీతి పీడిస్తూ ఉండేది. కానీ నా అహంకారం కళ్ళు తెరవనివ్వలేదు. అంతే, మనం విడిపోయాం. కానీ ఆ తర్వాత నేను ఎంత మానసిక ఆవేదనకి గురయ్యానో చెప్పలేను సునీత. దేవుడు నాకు తగిన శిక్ష వేశాడు, సరైన శాస్తి చేశాడు. బేలగా కన్నీరు కారుస్తూ నా భుజాల మీద తలదాచుకుంది. నాకు ఎటూ తోచటం లేదు. సందిగ్ధంలో పడి కొట్టుకుంటున్నాను. బాల రెండు చేతులు కౌగిలించుకుని కన్నీరు పెడుతోంది. అప్రయత్నంగా నా చేతితో ఆమె వెన్ను నిమిరాను. ఊరడింపుగా ఏదో పలికాను. సునీత, నన్ను క్షమిస్తావు కదూ? స్నేహంగా ఉంటూనే నీకు తీరని ద్రోహం తలపెట్టాను. అందుకు తగిన శిక్ష దేవుడు నాకు వెయ్యనే వేశాడు. మంచి మనుషులకి ఎన్నడూ అన్యాయం చెయ్యరాదని బాగా పాఠం చెప్పాడు. ప్రేమికుల్ని విడదీశాను. అందుకే జీవితంలో నిజమైన ప్రేమకి నోచుకోలేకపోయాను. నన్ను నేను తమాయించుకుని నెమ్మదిగా ఆమె వీపు తట్టాను. బాలా, లే, ముందు లేచి కళ్ళు తుడుచుకో అనునయంగా ఓదార్చాను. బాల కళ్ళు తుడుచుకుంది. కూజాలోంచి రెండు గ్లాసులు నీళ్లు తాగింది. ఇద్దరం ఒకరిని ఒకరం పరిశీలనగా చూసుకున్నాం. వర్షించిన మేఘంలా తేలిగ్గా ప్రశాంతంగా ఉన్నాయి ఆమె కళ్ళు. ముసురు పట్టిన ఆకాశంలా ఉంది నా మనసు. బాలా, నువ్వు చెప్పేదంతా నిజమేనా? సంశయంగా అడిగాను. నిజమే సునీ, ఇంకా అబద్ధం చెప్పే అవసరం నాకు లేదు. జరిగిన దానికి నేను సిగ్గుపడుతున్నాను. నేను చెప్పేది అక్షరాల నిజం. శేఖర్ చాలా సహృదయుడు, సంస్కారవంతుడు. అతన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం నీ పొరపాటే.
సునీత, మిమ్మల్ని విడదీశాను. అందుకే భగవంతుడు నాకు శాస్తి చేశాడు. చచ, అదేం మాట? ఇప్పుడు నీకేమైందని? ఏం కాలేదనడుగు. నా భర్త ఉన్నత విద్యావంతుడు, అందగాడు, సంఘంలో పెద్ద హోదా, పలుకుబడి, పెద్ద కట్నంతో ఆయన్ని నేను వశం చేసుకోగలిగాను. కానీ ఆయన గారి మనసు మాత్రం నాది చేసుకోలేకపోయాను. ఆయనకి కూడా గతంలో ప్రేమ వ్యవహారం ఉంది. ఎందుకు బెడిసిందో తెలియదు. ఆ అమ్మాయి ఫోటో ఆయన బీరువాలో ఒకసారి చూశాను. అంతేకాదు, డైరీ, కొన్ని ఉత్తరాలు కూడా నా కంటబడ్డాయి. డైరీ చాటుగా చదివానని నా మీద ద్వేషం పెంచుకున్నారు. పోనీ అని సైనా సరిపెట్టుకుందును. కానీ ఈ మధ్య ఆయనకి చాలా వ్యసనాలు అలవాటు పడ్డాయి. నేను తప్ప ఆయనకు అందరూ ఆత్మీయులే. నా మనసుకి శాంతి లేదు. ఎంత ఐశ్వర్యమున్నా కడుపు నిండా అన్నం తినాలంటే సహించదు. కానీ ఏదో మొండిగా తిరుగుతున్నాను. బాల కన్నీటితో నా భుజాలు తడుస్తున్నాయి. ఓదార్పుగా అన్నాను, పోనీ కొంతకాలం అవన్నీ పట్టించుకోకు, అలాగైనా దారికొస్తాడేమో. విరక్తిగా నవ్వింది బాల. అది అయింది సునీ. ఏం డాక్టర్లంటే ఏమన్నా మైనం ముద్దలా? ఎటు వంచితే అటు వంగటానికి? ఎంత కత్తులతో గుండెను కోసేవాడినైనా నాకు మనసుంది అన్నారు. నాకు ఒళ్ళు మండింది. ఓహో, మనసున్న వారెవరూ భార్యకి అన్యాయం చెయ్యరు. నేను నీకు అన్యాయం చేయటం లేదు. నాకు చేతనైనంత వరకు ప్రేమగానే చూస్తున్నాను. ఇంకా సినిమాలు షికార్లు లేవంటే అది నా తప్పు కాదు. నన్ను పెళ్లి చేసుకునే ముందు నువ్వు వాటి గురించి ఆలోచించవలసి ఉంది. నేను ఒక బాధ్యతాయుతమైన సర్జన్ని. నువ్వు ఒక హోదాగల భర్తని కోరుకున్నప్పుడు బాధ్యత కూడా గుర్తించటం అవసరం. నా రహస్యాలు చాటుగా తెలుసుకుని నువ్వే అనవసరంగా మనసు పాడు చేసుకుంటున్నావు అన్నారు. మీకు రహస్యాలు ఉన్నప్పుడు నేను తెలుసుకోవటం తప్ప? తప్పు కాదు, కానీ అందువల్ల లాభం లేదు సరికదా, తీరని నష్టం. ఇప్పుడు చూడు, నేను నిన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదని బాధపడుతున్నావు. అదే ఇదివరకైతే నా వృత్తి ధర్మం, బాధ్యత అని సరిపెట్టుకుని ఉండేదానివి అన్నారు ప్రశాంతంగా. అయితే మీరు చదువుకునే రోజుల్లో అట్లా అమ్మాయిలతో తిరగటం బాగుందా అన్నాను కసిగా. నువ్వు తిరిగావేమో, ఎవరు చూడొచ్చారు? యవ్వనాన్ని గుర్తించటం ఆరోగ్యవంతుల లక్షణం. ప్రేమించటం మనసున్నవారు చేసే మొదటి పని. మనసులోని ప్రేమ అణగార్చుకోవటం నాకు తెలియదు. మాధురి పట్ల ఉన్న ప్రేమని నేను చంపుకోలేను అన్నారు. దాంతో నాకు శివమెత్తింది. అట్లాంటప్పుడు ఆమెనే ఎందుకు చేసుకోలేదు అన్నాను. మనిద్దరికీ రాసిపెట్టి ఉంటే అదెలా సంభవం అన్నారు ప్రశాంతంగా. డాక్టర్లకి కూడా సెంటిమెంట్సు కాదు, కానే కాదు, డబ్బు. ఆశపడి పిరికి పందలా నాలో ఆవేశం పొంగింది. ఆయన అహం దెబ్బతింది. కళ్ళు రోషంతో ఎర్రగా రక్తాన్ని కక్కాయి. తనను తాను నిగ్రహించుకున్నారు. అలా అనుకున్నా ఇప్పుడు నీ డబ్బు నాకు ఏమి సుఖాన్నిస్తోంది? నేను తినేదంతా నా సంపాదనే. నువ్వు తెచ్చిన కట్నం మా నాన్న తీసుకున్నాడు, వెళ్ళి ఆయన్నడుగు అని విసురుగా వెళ్ళిపోయారు.
రెండు రోజుల పాటు ఇంటికి రాలేదు. ఆయన లేకుండా నేనొక్కర్తిని అంత పెద్ద ఇంట్లో ఉంటే నాతో పాటు ఇంకా పది పిశాచాలు నాట్యం చేస్తున్నట్లుంటుంది. అందుకే పదిసార్లు ఫోన్ చేస్తే వచ్చారు. మనసులో ఎన్ని అగ్నిపర్వతాలు పగులుతున్నా ఉన్నంతసేపు పైకి బాగానే ఉంటారు. కానీ నేను అలా నటించలేను. ఆయన చెప్పినట్లు ఆయన డైరీ చదివి అనవసరంగా నా మనసులో పురుగుని ప్రవేశపెట్టాను. లేకుంటే కొంతలో కొంత ప్రశాంతత చిక్కేది. నాకెప్పుడు అనిపిస్తుంది, మిమ్మల్ని విడదీసిన పాపమే నా పాలిట శాపమైందేమోనని. ఒక్క క్షణం శాంతి లేదు. డబ్బుతో అన్నీ సాధించవచ్చు అనుకున్నాను, కానీ ఏదీ సాధించలేకపోయాను. ఊపిరి పీల్చుకుంది. బాల పెదవులు నవ్వుతున్నా కళ్ళు అవిరామంగా వర్షిస్తున్నాయి. గుండెలు కరిగే కన్నీటిని చిరునవ్వు చాటున బంధించటానికి ప్రయత్నిస్తున్న పిచ్చి పిల్ల బాల. ఆమెను చూస్తుంటే నాకు స్థిమితం తప్పుతోంది. బాల చెప్పేది వింటుంటే నాలో చైతన్యం నశిస్తుంది. నా మనసు పశ్చాత్తాపంతో కుమిలింది. అసలు బాలని తప్పుపట్టమే పట్టటం ఎందుకు? నా వివేకం ఏమైంది? శేఖర్ని అంత స్వల్ప పరిచయంతో విచక్షణ లేకుండా తప్పు అంచనా వేసింది. కోరి దగ్గరికి వచ్చిన మనిషిని తృణీకరించింది. బలంగా నాటుకున్న ప్రేమ మొలకని పెకిల్చివేసింది. అది తన అవివేకం కాదా? ఆలోచించి ఆలోచించి మనసు అలసిపోతోంది. భారంగా కళ్ళు మూసుకున్నాను. ఆఖరి రోజు శేఖర్తో పార్క్లో కలయిక గుర్తుకొచ్చింది. ఇద్దరం చివరిసారిగా విడిపోయిన సంఘటన కళ్ల ముందు మెదిలింది. అతడు సున్నితంగా తన చేతిని స్పృశించిన అనుభూతి. తుళ్ళిపడ్డాను. బాల నా చేతిని పట్టుకుని అడుగుతోంది, సునీత, నన్ను క్షమించు, నిన్ను వంచించాను. ఇప్పటికే చేసిన దానికి శిక్ష అనుభవిస్తున్నాను. జీవితంలో ఏ లోటునైనా భరించవచ్చు, కానీ మనశ్శాంతి కొరవడి ఓదార్చే తోడు లేక ప్రేమని నోచుకోని బ్రతుకులు వ్యర్థం. ఇంక నువ్వు కూడా నన్ను వెలివేయకు, నేను చచ్చిపోతాను. చప్పున వంగి ఆమె నోటిని మూశాను. నీ మీద నాకు కోపం ఏమీ లేదు బాలా. జరిగిందేదో జరిగిపోయింది. మా ఇద్దరికి భగవంతుడు రాసిపెట్టలేదు, అందుకే ఇలా జరిగింది. బ్రహ్మరాతని ఎవ్వరూ తుడవలేరు. ఇందులో నువ్వు చేసిందేమీ లేదు, నిమిత్త మాత్రురాలివి. అయినా దేవుడి దయ వల్ల నాకిప్పుడు ఏ లోటు లేదు. పెద్ద ఐశ్వర్యం, పేరు ప్రతిష్టలు ఆయనకి లేకపోయినా మంచి వ్యక్తిత్వం, నన్ను ప్రేమించే మనసు ఉన్నాయి. నా మటుకు నాకు ఏ లోటు లేదు. నన్ను అమితంగా ప్రేమించే భర్త, నిర్మలమైన జీవితం నాకున్నాయి. ఇందులో నన్ను ఎవ్వరూ అన్యాయం చెయ్యలేదు. భగవంతుడు నాకు తగిన జీవితమే ప్రసాదించాడు అన్నాను. ఆర్తిగా నా రెండు చేతులు పట్టుకుని ముద్దు పెట్టుకుంది బాల. నాకు తెలుసు సునీత, నీది మంచి మనసు. అందుకే నన్ను తిట్టుకున్నా పర్వాలేదని నిర్భయంగా మనసు విప్పి చెప్పేశాను అంది. బరువెక్కిన హృదయం తేలికైంది. కాఫీ టిఫిన్ ఇచ్చాను. నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకుని వర్రీ కాకు, పండులాంటి బాబుని కనాలి అంది నవ్వుతూ. బాల జీవితాన్ని ఎంతో తేలిగ్గా తీసుకోగలదు. నిమిషంలో మూడ్స్ మార్చుకుని స్వచ్ఛంగా నవ్వగలదు. కానీ అందరూ అలా ఉండగలరా?
తరువాత మేమిద్దరం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. నిజంగా బాల తన సంసారం గొడవలు చెప్తుంటే మతిపోతోంది. భార్యాభర్తలిద్దరి మధ్య సఖ్యత లేదు, సామరస్యం అసలే లేదు. ఇద్దరిలో ఎవరూ ఒక మెట్టు దిగి రాజీకి వచ్చేవారు కాదు. ఇంకా సంసారం ఎలా బాగుపడాలి? లోకంలో ఇలాంటి సంసారాలు కూడా ఉన్నాయా అని విస్తుపోయాను. మనసంతా అస్తవ్యస్తంగా తయారైంది. కానీ బాల మాత్రం నిర్వికారంగా నిమ్మకి నీరెత్తినట్లుంటుంది. మాటల మధ్య మాకు సమయమే తెలియలేదు. సరిగ్గా ఆమె చెప్పిన టైంకి గుమ్మంలో కారు హారన్ వినిపించింది. ఒక ఆదివారం మమ్మల్ని రమ్మని ఆహ్వానించింది. కారు పంపుతాను అంది. వద్దన్నాను. కుంకుమిచ్చి తాంబూలం అందించాను. ఆప్యాయంగా వీడ్కోలు చెప్పుకున్నాం. ఆ తరువాత చాలా రోజుల వరకు ఆ సంఘటనని మర్చిపోలేకపోయాను. శేఖర్ని ఎంత అపార్థం చేసుకున్నాను అన్న బాధ నన్ను దహించివేయసాగింది. ప్రేమ విఫలమైందన్న బాధ కంటే ఒక మంచి మనిషిని అర్థం చేసుకోలేని అల్పురాలిని అయ్యానన్న వేదన నన్ను కృంగదీసింది. కానీ ఆయన లాలనలో అన్నీ మరుగున పడ్డాయి. అప్పుడప్పుడు నేను బాలా కలుసుకుంటూనే ఉన్నాం. అమ్మ వచ్చి పురిటికి పిలుచుకు వెళ్ళింది. శ్రీమంతమప్పుడు పట్టుచీర, గాజులు ఇచ్చింది బాల. నువ్వింత పెద్ద పెద్ద కానుకలిస్తే నేను తిరిగి ఇచ్చుకోలేని పేదదాన్ని అన్నాను. నువ్వు అలా అనొద్దు సునీ, గొప్ప మనసుతో నన్ను మన్నించావు. నిజంగా నువ్వు శపిస్తే ఆ శాపం నాకు తప్పకుండా తగులుతుంది. కానీ నువ్వు దేవతవి. నీ ఆశీర్వాద బలంతో నా మనసుకి శాంతి చేకూరితే అంతే చాలు అంది కన్నీళ్లతో. మరీ అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు, నాకెబ్బెట్టుగా ఉంది అన్నాను ఇబ్బందిగా. పుట్టింటికొచ్చాక చాలా సుఖంగా రోజులు గడిచిపోయాయి. ఆయన కోరుకున్నట్లుగానే నా పోలికలతో ఆయన రంగుతో పాప పుట్టింది. కావ్యసుధ అని పేరు పెట్టాం. ఆ తరువాత ఏడాదికే బాబు శరత్ మమ్మల్ని మురిపించాడు. కానీ బాబు మాత్రం నా రంగుతో ఆయన పోలికలతో పుట్టాడు అని ఆయన పెదవి చప్పరించారు. పర్వాలేదులేండి, మగపిల్లలు ఎలా ఉన్నా పర్వాలేదు, బాగా చదివించి మంచి ఉద్యోగంలో పెడితే వాడి డిమాండ్ పెరుగుతుంది అన్నాను ఎత్తిపొడుపుగా. ఆయన ఉడుక్కున్నారు. పోనీలేండి, ఈసారి పుట్టబోయే అనబోతున్న నా మాటల్ని మధ్యలోనే అడ్డగించారు. వద్దు సుని, ఇంకా మనకి పిల్లలు చాలు, నీ ఆరోగ్యం దెబ్బతింటుంది అన్నారు అభిమానంగా. ఆయనకి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది. బాబుకి మూడవ సంవత్సరం రాగానే కిండర్ గార్డెన్లో చేర్పించాం. రోజులు అతి ప్రశాంతంగా గడిచిపోతున్నాయి. ఇప్పుడు నన్ను ఏ జ్ఞాపకాలు బాధించటం లేదు. కానీ బాల జీవితం తలుచుకుంటే భయం వేస్తుంది. స్త్రీ ఎన్నైనా భరిస్తుంది, కానీ భర్త తన మనిషి కాదన్న విషయాన్ని మాత్రం సహించలేదు. కానీ బాల, దాని గుండెల్లో అగ్నిపర్వతాలున్నాయి. బాల జీవితం బాగుపడి వాళ్ళిద్దరి మధ్య సామరస్యం కుదరాలన్నదే నా కోరిక.
గాలికి కిటికీ రెక్క కొట్టుకోవటంతో ఆలోచనల నుంచి తేరుకుని ప్రస్తుతంలోకి వచ్చాను. న్యూస్ పేపర్ గాలికి రెపరెపలాడుతోంది. అప్రయత్నంగా దాన్ని చేతిలోకి తీసుకున్నాను. కోటు నెక్టైతో శేఖర్ ఫోటో హుందాగా ఉంది. క్రింద రాసి ఉన్న వ్యాఖ్య వాక్యాల్ని మళ్ళీ ఒకసారి చదివాను. అతను ఫారిన్ నుంచి తిరిగొస్తున్న సందర్భంలో శ్రేయోభిలాషుల అభినందనల పరంపర, స్వాగత వచనాలు, ప్రత్యేకించి అతని భార్య రజని, కొడుకు మాస్టర్ వాసు అనుంది. నా మనసు పులకించింది. భార్య రజని, రజని మంచి పేరు, పేరులాగానే ఆమె మనసు చల్లనిదే అయి ఉంటుంది. నా మనసులో మెరుపు మెరిసింది. రేపు ప్లేన్ వచ్చే సమయానికి వెడితే అన్న ఆలోచన నన్ను బలంగా కదిపింది. కానీ ఏదో అసహాయత నన్ను నిలిపివేసింది. శేఖర్ని ఒక మంచి మిత్రుడిగా ఆయనకి పరిచయం చేస్తే ఆయన తప్పక ఒప్పుకుంటారు. ఆయన వ్యక్తిత్వం గొప్పది. కానీ ఏ బలహీన క్షణంలోనో, ఏ దుష్టగడియలోనో ఏమైనా అపోహలు రేగి కలతలొస్తే అనురాగ అనురాగంతో కొనసాగుతున్న మా సంసారంలో అపశృతి పలికితే జరిగిపోయిన దాన్ని తిరిగి తవ్విపోసుకున్నట్లే అవుతుంది. చివరికి బాలభర్త డాక్టర్ వివేకానంద్ చెప్పినట్లుగా కోరి మానసిక వేదన కలిగించుకోవటమే అవుతుంది. ఆ ఆలోచన రావటంతో నా మనసు మ్రాన్పడిపోయింది. వద్దు, నేను అతనికి మనసులోనే క్షమాపణలు చెప్పుకుంటాను. నేను అతని దృష్టిలో దోషిగా మిగిలిపోయినా సరే, లేక నాకు ఆ నిజం తెలిసినట్లే అతనికి కూడా ఏ దివ్య క్షణంలోనో నిజం తెలిస్తే, అవును తెలిస్తే మా మధ్య లేచిన తెరలు తొలగిపోతాయి అని సమాధానపడ్డాను. ఇది నా పిరికితనానికి ప్రబల నిదర్శనం అయినప్పటికీ సమంజసం కూడా అని నాకు తోచింది. చప్పున కళ్ళు తుడుచుకుని లేచి పేపర్ టీపాయ్ మీదుంచి లోపలికొచ్చాను. పెట్టె తెరిచి చీరల అడుగున భద్రం చేసిన సిద్ధార్థ పైకి తీశాను. పుస్తకాన్ని ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకుంటుంటే ఆత్మీయుడు శేఖర్ని చూసినంత అనుభూతి కలిగింది. మృదువుగా పేజీ తిప్పాను. ఫర్గెట్ మీ not అన్న అక్షరాలు నా మనసుని స్పందింపచేశాయి. ఒక దివ్యమైన ఆనందానుభూతి నా మనసుకి కలిగింది. శేఖర్, నన్ను నేను మర్చిపోలేను. మొట్టమొదట నీ మీద కలిగిన అభిప్రాయమే చివరికి మిగిలింది. ఫస్ట్ ఇంప్రెషన్ is best అన్నట్లే జరిగింది. మధ్యలో వచ్చిన అపోహలు మధ్యలోనే తొలగిపోయాయి. మనసులోనే మౌనరాగంతో పశ్చాత్తాపం వెల్లడి చేశాను. నిండు మనసుతో క్షమాపణలు కోరుకున్నాను. రాత్రి కోసం అని గిన్నెలో పదిలంగా దాచిన గులాబీ పువ్వులు తెచ్చి అతడు నాకు మంచి మనసుతో కానుకగా ఇచ్చిన సిద్ధార్థ పుస్తకం మీద ఆరాధనా భావంతో పవిత్రంగా ఉంచాను. నా హృదయం సంతోషంతో పులకించింది. అది కేవలం ఒక చిన్న పుస్తకం కావచ్చు, అవి రేకులు తునిగి వసివాడే గులాబీలే కావచ్చు. కానీ నాకు మాత్రం ఆ పుస్తకం స్థానంలో రెండు పవిత్రమైన పాదాలు కనిపిస్తున్నాయి. గులాబీల స్థానంలో ఒక స్వచ్ఛమైన హృదయం కనిపిస్తోంది. కానీ ఈ మౌన రాగం అతడికి వినిపించదు. ఈ పూలు అందవు. అయినా ఈ పేద వలపు లే పగిది చేరునో ఆ శారదలు దాటి ఆ ప్రభాతము నుంచి అన్నట్లు ఈ పూజకి ఫలితాన్ని మాత్రం ఆశిస్తున్నాను. అతడి దృష్టిలో నేను, నా దృష్టిలో అతడు దోషులుగా మాత్రం మిగలకూడదు. అదే నా ఆశ, అదే నా కోరిక. ఈ అందని పూలు అందుకో దేవుడా. సమాప్తం. అందని పూలు నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.